జై శ్రీరామ్ గురువు గారండి. ఇప్పుడు ఆత్మ అనుభవిస్తుంది కదండి శుభాశుభ కర్మఫలాల్ని. మరి శరీరానికి రోగం వస్తుంది కదండి కర్మ ఫలితంగా, అప్పుడు కూడా ఆత్మే అనుభవిస్తుందంటారా, శరీరం అనుభవిస్తుందంటారా అండి?
సో ఇప్పుడు నువ్వు అడిగిన ఈ సందర్భంలో ఆత్మ అంటే మనస్సు అనమాట.
ఆత్మ అంటే మనసు ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి శరీరం అంటే ఆ మనస్సు యొక్క నిశ్చయం. ఇక్కడ నిశ్చయం అనేది నీ జీవిత రూపాన్ని తీసుకుంటుంది, అంటే నీ శరీర రూపాన్ని తీసుకుంటుంది. శరీరం ఏముంటుంది, దాంట్లో వేడి చల్లదనం వాటిని తెలియజేస్తుంది. కానీ లోపల సుఖదుఖాల అనుభవం కలిగేది మనసుకు మాత్రమే. అర్థమైందా? అంటే సంకల్పము,
వికల్
సంకల్పము మనస్సు అనే రెండు మాటలు ఉన్నాయి కదా.